जो काल ఎలక్షన్ ఏమా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్ ఏమా आपण ఆచో సామళే ఓడిగి జోగన్ బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళది గోర్మాటి బంజారా వాళ్ళ ఓడ్ घाले कोनी जना हम ओడిగే కానీ నువ్వు రికార్డ్ పబ్లిక్ మీటింగ్ కేమెలే సార్ బంజారా వాళ్ళ ఓటు घाले कोनी जना हम ओడిగే కానీ బీఆర్ఎస్ వాళ్ళ పబ్లిక్ మీటింగ్ కేమెలే సార్. సీఎం రేవంత్ రెడ్డి अब చదువు ప్రజెంట్ పబ్లిక్ మీటింగ్ ఏమో బంజారా వాళ్ళ ఓటు घाले కన్నా ఈ ప్రభుత్వం ఏర్పాటు కిదేసా కానీ పబ్లిక్ గా ఊబి కెమెలో एक ప్రభుత్వం ఒడిగిగన్ కతో આપણા బంజారా వాళ్ళ కారణం, లేకిన్ గెలిచాయకతో આપણા కారణం. పత आपण నలభై నియోజకవర్గాల గెలిచాయకన్నా ఆపనతో కేలరే పత నలభై నియోజకవర్గాల ఆపన స్థానం కచ్చ చాలీస్ నియోజకవర్గాలమా आपण గెలిచాలే आपण గెలిచాయ ఓడు घाले से గెలస్గే అది ప్రభుత్వం ఏర్పాటు కర్లేదని అనేక స్కీములు బారారీస హరేక్ జాతి వాళ్ళైనా మంత్రి పదవులు దేరేస आपण జాతిని కాయ వేగి నిజంగా గోర్మాటి జాత ఉంపర్ ఆవతో దుసర్ జాతి వాళ్ళు సహించరే కొంతి, దుసర్ జాతి వాళ్ళు ఓన గమనించరే आपण జాతి వాళ్ళని ఏ కన్నా ఉంపర్ ఆవతో కన్నా హెడ్ ఖుందాకనం గమనించరే. ఏం కోన్ ఆలోచన కర్మసే ఏ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా చదవను ప్రభుత్వం చదవను కాంగ్రెస్ లీడర్లు గోర్మాటి లీడర్లు ఏక్ ఆద్మీ స్పందించక ఆవజోగన్ మిగతా మూడు సగాయి ఓ మిగతా మూడు ఓ మిగతా మూడు మా రెడ్లు అబ్బ ఈ కాల్ జరిగే తినిమా రెడ్డి వాళ్ళ రెడ్డి వాడి తినే కొన్ని కన్నా సవార రెడ్డి వాడియా కాసులేని దాటే సార్. రాజగోపాల్ రెడ్డి ఒకవేళ మన మంత్రి పదవి లేకపోతే మంత్రి పదవి నీ ఆవతో మా పార్టీని రాజీనామా కరని జావు కరన్ అత్ర ధైర్యం సోనా బస్ గోర్మాటి ఎమ్మెల్యేలను సగ గోర్మాటి ఎమ్మెల్యేలకు ధైర్యం కర్రే సగ ఏ బహిరంగ బారాన్ కనీసం हमें మంత్రి పదవి కసం దీను हमारा परसेंटेज हमारा अच्छा हमारा సమస్యలు వారు చెప్ప हमारा ప్రజలు కేన్ కా हमारा సమస్యలు కేన్ జాన్ కాకన ఏక్ ఆద్మీ కేక బారా కనీసం సంఘ నాయకులు స్పందించక ఏక్ ది సంఘ నాయకులు తర్వాత తప్ప కత్రాయకు పాంచ్ వర్షది తెలంగాణ రాష్ట్రంలో గ్రామ కమిటీలు మండల కమిటీలు ఖాళీ live కేవడి దగ్గరికి live ఐక్య వేదిక రాజ్ కుమార్ భియా డాక్టర్ రాజ్ కుమార్ భియా ఆజన తు తమార్ live సంగమే ఓడితి కాయి ఏన జవాబు దేరో జీతు మంత్రి పదవి ఐకొని అతను గోర్ సమాజన ఉద్యమం కరే తార్ హక్ సౌ అజ్జ ఎల్హెచ్పిఎస్ ఎల్హెచ్పిఎస్ తీన్ వర్గాలు సార్. ఏ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ అజ్జ అజయ్ పార్టీని సపోర్ట్ అజ్జ బీఆర్ఎస్ పార్టీని సపోర్ట్. પછી తీన్ సంఘాలు తమ కత్ర వరకు ఫైట్ కర్ రే గోర్ సమస్యల ऊपर కత్ర వరకు ఫైట్ కర్ రే తమ్.
సంఘాలు ఓ తర్వాత సేవాలాల్ సేన, సేవాలాల్ సేన కూడా दी तीन సంఘాలు కర్లేన్ జేర్జోగన్ వీడ్జాన్ తమ ఆజన మంత్రి పదవి దినోకొని కతరాక్ స్టేట్మెంట్ దినోతో కతరాక్ ధర్నాలు కిదిసో. ఏఐబిఎస్ కత్రాకు చరిత్ర చదువు ఏఐబిఎస్ సంఘాల వాళ్ళు కాయం కర్రేతో ఆజన మంత్రి పదవి దినోకొని కసన్ పుచ్చరే కొంటాం. గిరిజన శక్తి ఎక్కితే ది వేగి జోన్ గిరిజన శక్తి కాయంకరం పుచ్చరి కొని ఆజన జీవీఎస్ కాయంకరం పుచ్చరి కొని హలో రాజ్ సంఘాలు సభ్య మా కసన్ కే రోజు కనుకతో ఆజన బీసీ వాళ్ళని ఎక్కడ దేఖలోతాం. పార్టీ మా రేన్ కూడా పార్టీ మా రేన్ మా దాతన్ తమ్ న్యాయం కర్రే కొన్ని కన్ పార్టీ అయితే బార్ ఆయా జోకొన్ తీన్ మార్ మల్లన్న ఆజన एक जर्नलिस्ट గా రేన్ ఆజన్ उंदर సంఘం उंदर కమ్యూనిటీ వాసు उंदर జాతర సారు आज कत्ता फाइट कर रहो। अरे चालीस लाख से तुम गोर माटी में एक और सर को लीडर आया कोनी कतरा दाड़ेर క్యాంపస్ మా యూనివర్సిటీ మా పిహెచ్డీలు కత్రాకు ఉద్యమాలు కర్మీలు లీడర్లు సార్. పార్టీ నీ ఒక్కచు ఏక్ నిజమైన నిఖార్సైన గోర్మాటి మా ఏక్ లీడర్ బార్ ఆయా కొని అబ్బెలుగు ఆజన ఎస్సీ మా देखा तो మందకృష్ణ మాదిగ అజ్జ ఒక.